నమస్కారం. నేను చామలూరు హరిత రాజగోపాల్, రాష్ట్ర మాజీ నాటక అకాడమీ చైర్పర్సన్. మన అనంతపూర్ జిల్లాలో మాజీ ఎంపీ గారు డాక్టర్ తలారి రంగయ్య గారు నిర్వహిస్తున్నటువంటి RDT పరిరక్షణ పాదయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని మద్దతు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మన అనంతపూర్ జిల్లాకి RDT అవసరం చాలా ఉంది. బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే RDT కనుక మనకి దూరం అయితే విద్య, వైద్యము అందక చాలామంది అవస్థలు పడతారు. కాబట్టి RDTని కాపాడుకోవడానికి మనవంతు కృషిగా డాక్టర్ తలారి రంగయ్య గారు నిర్వహిస్తున్నటువంటి పాదయాత్ర 4వ తారీఖు స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ 4వ తారీఖు నుంచి 16 రోజుల పాటు ఈ పాదయాత్ర అనేది ఉంటుంది. కాబట్టి ఏదో ఒక రోజు, ఏదో ఒక సమయంలో పాదయాత్రకు మద్దతు తెలుపుతూ పాల్గొనాలని ప్రజలకి తెలియజేస్తున్నాను. Thank you.